భాద్రపద మాసంలో పూర్ణిమ తర్వాత వచ్చే పాడ్యమి మొదలుకొని అమావాస్య వరకు ఉండే పదిహేను రోజులను మహాలయ పక్షాలు అంటారు. ఈ మహాలయ పక్ష కాలంలో పితృదేవతలకు శ్రాద్ధం, పిండ ప్రదానం చేస్తే పితృదేవతల యొక్క దోషాలు తొలగిపోతాయి, ప్రేతాత్మలకు విముక్తి కలుగుతుంది, వాళ్ళు ఊర్ధ్వ లోకాలకి వెళ్తారు. దీనివల్ల మన సంసారంలో ఉన్న కష్టాలు, నష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఈ కాలంలో నవగ్రహాలను పూజించాలి. తప్పనిసరిగా శ్రాద్ధాదులు పెట్టాలి. తల్లిదండ్రుల రుణాలను తీర్చుకోవటానికి మాసికాలు, ఆబ్దికాలు నిర్దేశించబడ్డాయి. మాసికం అంటే మరణించిన సంవత్సరంలోపు ప్రతి నెల వారికి ఆ తిథి రోజున చేసే కార్యక్రమం. ఆబ్దికం అంటే ప్రతి సంవత్సరం ఏ తిథి రోజున చనిపోతే ఆ తిథి రోజు జరిపించేది ఆబ్దికం. అంటే నెలకి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి కర్మలను శాస్త్రీయంగా జరిపించాలి. వివిధ దానాలు చేయాలి. ఈ విధంగా పితృదేవతలకు ఆహారాన్ని అందించాలి. మాసికాలు, ఆబ్దికాలు తల్లిదండ్రులకే కాకుండా మగపిల్లలు లేని బంధువులకు కూడా జరిపించవచ్చు. పితృకర్మలు అంటే శ్రాద్ధ కర్మలు, తద్దినాలు చేయని వారి వంశం పిల్లలు అనేక కష్ట నష్టాలకు గురవుతారు. వంశాభివృద్ధి జరగదు. కర్మ క్షయం కాని జీవుడు మరణించిన తర్వాత మళ్ళీ పుడతాడు. ఒక లెక్క ప్రకారం పునర్జన్మకు మూడు వందల సంవత్సరాలు పడుతుంది. అది జీవుని యొక్క సంకల్ప బలం, తనకి గల ప్రారబ్ధ, ఆగామి, సంచితం అనే కర్మలపైన ఆధారపడి ఉంటుంది. ఒకవేళ వెంటనే పుట్టినా సరే మనం చేసే పితృకర్మల ఫలితం వారికి అందుతుంది. వారు ఏ రూపంలో పుట్టినా సరే మనం పెట్టింది వారికి ఏది ఆహారమో ఆ రూపంలో వెళుతుంది. దీనికోసం ఒక వ్యవస్థనే పితృదేవతలు ఏర్పాటు చేశారు. ఆ జీవుడు ఆవుగా పుడితే మనం పెట్టిన ఆహారం గడ్డిగా మారి వెళుతుంది. అలా చేసినందుకు పితృదేవతలు సంతోషించి మనకి మంచి కలుగచేస్తారు. ఒకవేళ గతించిన వారు ముక్తిని పొంది లేదా ఉత్తమ గతులలో ఉండి మనం చేసినవి అవసరం లేని స్థితిలో ఉంటే మనం చేసిన పితృకర్మల ఫలితం మనకే మన కోరికలు తీరే విధంగా వస్తుంది. గతించిన వారి స్థితి మనకు తెలియదు కాబట్టి మనం జీవించి ఉన్నంతకాలం పితృకర్మలు చేయాల్సిందే.